ప్రభు కొరకు బ్రతికితే మండే అగ్నికణం వలె బ్రతకాల. అది ఎవరికి ఇష్టం? చచ్చు భక్తి చేయొద్దు, చావలేని భక్తి చేయొద్దు. బ్రతికితే ఇలాగే బ్రతుకుతామని తీర్మానం చేసుకోండి. యథార్థంగా ఉంటే దేవుడు ఏమిస్తాడట? ఆశీర్వాదాలు ఇస్తాడట. చూడండి, 85వ కీర్తనలో ఒక మాట ఉంది. 84వ కీర్తన 11వ అధ్యాయం.
దేవుడైన
దేవుడైన యెహోవా
సూర్యుడును కేడమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు
యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును.
ఆయన ఏ మేలు చేయక మానడు.
చాలండి, ఇక్కడ ఎంత స్పష్టంగా ఉంది చూడండి. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. ఏం చేయడంట? ఇప్పుడు బాగా ఆలోచించండి. మన యథార్థంగా ప్రవర్తిస్తే ఏం ఉపయోగం అని కొంతమంది అనుకుంటారు. నేను మళ్ళీ చెప్తున్నా అండి, నిజాయితీ కలిగిన భక్తి చేస్తే, నిజాయితీగా ప్రభు కొరకు బ్రతకగలిగితే ఆయన ఏం చేస్తాడట? ఏం చేస్తాడు? మేలు చేస్తాడండి. ఏ మేలు చేయక మానడంటే ఏంటి? మనకు ఏమి ఇస్తాడు ఆయన? ఆశీర్వాదాలు ఇస్తాడు, మేలులు అనుగ్రహించేస్తాడు. మేలులు రావాలి అని అంటే మనం ఎలా ఉండాలి? యథార్థంగా లేకుండా మేలులు వస్తాయా? యథార్థంగా లేకుండా మేలులు వచ్చినా కొంతకాలం అనుభవిస్తావు, కానీ ఆ మేలులు శాశ్వతంగా నీ జీవితంలో ఉండవు. అర్థమవుతుందా? అంటే ఏంటి? బైబిల్ ఏమో తెలుసా? దుర్మార్గులు కూడా కొన్నిసార్లు పచ్చగా ఉంటారు, కానీ సాయంత్రానికి ఏమైపోతారట? వాడిపోతారు. అలాగే కొన్ని సందర్భాల్లో దరిద్రంగా బ్రతికిన ఆశీర్వాదాలు వస్తాయి. కొంతమంది అనుకుంటారు, వాడు దరిద్రంగా బ్రతుకుతున్నాడండి, నీచంగా ఉన్నాడండి, అయినా వాడికి ఆశీర్వాదాలు వస్తున్నాయండి అంటే అర్థమైంది తెలుసా? ఆశీర్వాదాలు వస్తున్నాయి, కానీ ఆ ఆశీర్వాదాలు శాశ్వతంగా ఉండవు.
అంతెందుకండి, బైబిల్లో ఒకడున్నాడు, చాలాసార్లు చెప్పాం మనం. ఒక ధనవంతుడు సమకూర్చుకున్నాడంట, కొట్లు కట్టించుకున్నాడట, ధాన్యాన్ని సమకూర్చుకున్నాడట. కూర్చుకున్న రాత్రి అంటున్నాడు, నా ప్రాణమా. ఇప్పుడు ఆలోచించండి, అలాంటి మనం చూస్తే ఏమంటాం? ఆడు చూడండి, నా ప్రాణం తినమంటున్నాడు, త్రాగమంటున్నాడు, సుఖించమంటున్నాడు, ఆడి పని బాగుంది, మందిరానికి వెళ్ళాం, ఏం సాధించాం మనం? అప్పులు మిగిలే, ఇబ్బందులు మిగిలే, రోగాలు మిగిలే, ఏం మిగిలాయండి? ఆడు చూడండి ఎంత పచ్చగా ఉన్నాడో అంట మనం అదే చూస్తాం. కానీ ఆ సమయంలో దేవుడు ఏం ఆలోచిస్తున్నాడో మనకు అర్థం కాదు. దేవుడు ఏమన్నాడు? ఈ రాత్రి ఇప్పుడు ఆశీర్వాదాలు వచ్చినాయి, కొట్ల నిండా ధాన్యం ఉంది, కావలసినంత ధన సమృద్ధి ఉంది, అనుభవించడానికి ప్రాణమేది? ప్రాణమేది? మనం అనుకుంటాడు పచ్చుకున్నాడండి, బాగున్నాడండి, సూపర్గా ఉన్నాడు, అన్యులు ఎంత ఎంత బాగున్నారండి అంటే ఆసాపు కూడా అలాగే ఏడ్చాడు. కానీ దేవుడు అతను వాళ్ళ అంతాన్ని చూపించాడు. గుర్తుపెట్టుకోండి, యథార్థ హృదయాలకి మాత్రం మేలు చేస్తాడు, యథార్థత లేని వాళ్ళకి మేలు వస్తాయి. కానీ ఆ మేలులు శాశ్వతమైతే కాదండి. ఆ రాత్రి ప్రాణం తీసేసుకుంటాడు దేవుడు, ఏమైపోద్ది? ఎంత ఆశ. అప్పుడు ఏమనుకుంటా తెలుసా? ఎంత ఆస్తి ఉంటే ఏంటండి, అనుభవించే యోగం ఉండాలా అంటారండ్రా, అంటామనమా? అది గుర్తుపెట్టుకోవాలి. మనకేమి లేదు, నేను మళ్ళీ చెప్తున్నాను, ఆశీర్వాదము అంటే మనం ఏమనుకుంటామంటే మంచిగా బిడ్డలు కలిగి, మంచి ఇల్లు కట్టుకుని, మంచి వాహనాలు కొనుక్కొని, ఏ రోజు కూడా ఇబ్బంది లేకుండా సమృద్ధిగా బీరువా ఓపెన్ చేయగానే ఎప్పుడూ కట్టల మిగిలి ఉండాలి, అది ఆశీర్వాదం అనుకుంటాం అనుకోమా? మనం అనుకునే ఆశీర్వాదం అదే. అప్పుడు లైఫ్ అంటే అదే అండి. ఎంతసేపు ఏ రోజుకు ఆ రోజు, రోజు ఈ రోజు డబ్బులు వస్తే బాగుండు, ఈ రోజు ఎప్పటికప్పుడే చూడాల్సి వస్తుందండి. ఇది ఎంత కష్టం పాస్టర్ గారండి, ఎప్పుడు కనీసం నిల్వ ఎంతో కొంత, ఇంక ఇంతకన్నా లైఫ్ ఏం కావాలా అనుకుంటాం అనుకోమా? అనుకుంటాం అనుకోమా? బాగా ఆలోచించండి. యాకోబు గురించి మనం చదువుకున్నప్పుడు యాకోబు మామగారి దగ్గర నుంచి వస్తున్నాడు. మందలు ఉన్నాయి, దాసదాసీలు ఉన్నాయి, బంగారం ఉంది, ద్రవ్యం ఉంది, బిడ్డలు ఉన్నారు, పనోళ్ళు ఉన్నారు, ఒంటలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, గాడిదలు ఉన్నాయి, ఎడ్లు ఉన్నాయి, గొడ్లు ఉన్నాయి, కావలసినవన్నీ ఉన్నాయి. ఉన్నాయా లేదా? కానీ ఆ రాత్రి దేవుడితో పెనుగులాడినప్పుడు ఏమన్నా తెలుసా? దేవా, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను నిన్నేం చేయను. అసలు బాగా ఇంకేం కావాలరా? నలుగురు భార్యలు, చక్కటి సంతానం, 13 మంది పిల్లలు, దాసదాసీలు, గొడ్లు, ఒంటెలు, గుర్రాలు, నీకు కావలసిన ఆస్తి అంతా, ఇంకేం కావాలి ఆశీర్వాదం? ఆలోచించండి. ఇవన్నీ ఉన్నాయి యాకోబుకి. మరి ఇవన్నీ ఉంటే మళ్ళీ ఆశీర్వాదం ఎలా అడుగుతున్నాడు? యబ్బోకు రేవు దగ్గర ఆశీర్వాదం గురించి ఎందుకు పెనుగులాడాడు తెల్లవారులు? ఏం తక్కువైన ధనం ఉంది, భార్యలు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు, కొదువేం లేదు అతనికి. ఏం కొదువు లేకపోయినా నువ్వు నన్ను ఆశీర్వదిస్తే కానీ ఇది ఎలా సాధ్యం? మీరు ఆలోచించండి. మీ నిజంగా మీ బీరువాలు ఎప్పుడో 1,00,000 రూపాయలు నిలవుండి, మంచి పట్టు చీరలు ఉండి, మంచి గృహం ఉండి, బిడ్డలుండి, బిడ్డలు బాగా చదువుకుండి, శరీరంలో ఏ జబ్బులు లేకుండా అన్నీ బాగుండి, సర్వ సుఖాలు అనుభవిస్తే మళ్ళీ మోకరించి ప్రభువా నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ అని ప్రార్థన మనం చేస్తామా? ఆరోగ్యం ఉండడం ఆశీర్వాదం, డబ్బు ఉండడం ఆశీర్వాదం, పిల్లలు ఉండడం ఆశీర్వాదం, మంచి గృహాలు ఉండడం ఆశీర్వాదం, వాహనాలు ఉండడం ఆశీర్వాదం. ఇది భౌతిక సంబంధంగా మనం ఆలోచించే ఆశీర్వాదానికి నిర్వచనం. కానీ యాకోబు దృష్టిలో ఆశీర్వాదం అంటే అది కాదు. మరి ఏంటి యాకోబు ఎందుకు పెనుగులాడాడు అంటే, దేవా ఇవన్నీ ఉన్నాయి కానీ నాకు కావాల్సింది వీటికంటే ప్రాముఖ్యంగా నువ్వు నాతో ఉండాలి, నాతో సహవాసాన్ని కలిగి ఉండాలి. అదే అతిపెద్ద ఆశీర్వాదం. అంటే అర్థమైంది తెలుసా? నువ్వు నాతో ఉంటే అన్నీ నాకు ఉన్నట్టే. అది అంటే అతనికి ఆశీర్వాదం అంటే దేవా ఎల్లప్పుడూ నేను నీతో యథార్థంగా ఉండడమే నాకు కావాల్సిన ఆశీర్వాదం. కానీ మనం కూడా తెలుసా, పిల్లల్ని ప్రభువా లేదా సంపాదన వీటి కోసం ఇవి ఇవ్వడా దేవుడు? బైబిల్ ఏం చెప్తుంది? మొదట నా నీతిని, మిగతావన్నీ ఇస్తాడండి, అన్నీ ఇస్తాడు దేవుడు. ఇక్కడ క్లియర్గా ఉంది కదా, యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. ఇప్పుడు హిజ్కియాకు చేశాడా లేదా? 15 సంవత్సరాల ఆయుష్ కారణం ఏంటంటే యథార్థ హృదయమే అతనికి ఎన్ని సంవత్సరాల ఆయుష్ ఇచ్చింది? 15 సంవత్సరాల ఆయుష్ ఇచ్చింది. యోబు యథార్థతే అతనికి రెండింతల ఆశీర్వాదాన్ని, ఆలోచించండి, రెండింతల ఆశీర్వాదం ఎక్కడి నుంచి వచ్చింది? ఇబ్బందులు పడ్డాడు, సమస్యలు పడ్డాడు, ఇబ్బందుల కొలుములో కాలిపోయాడు, శరీరం అంతా కుళ్ళు కంపు కొడుతున్న పరిస్థితి నుంచి మరలా ఎక్కడికి వెళ్ళాడు తెలుసా? రెండింతల ఆశీర్వాదానికి వెళ్ళాడు. రెండింతల ఆశీర్వాదానికి వెళ్ళడానికి కారణం ఏంటి? కారణం ఏంటి? అతని యథార్థత. ఏంటి చెప్పండి? యథార్థత అంటే అర్థం ఏంటి? తను ఇన్ని సమస్యలు దేవుడే పెట్టినా, బాగా ఆలోచించండి, అంటే దేవుడు అనుమతిస్తేనే కదండి సాతాను వచ్చి సమస్యలు పెట్టాడు. ఇప్పుడు ఇంత యథార్థంగా ఉన్న యోబు దేవుని ఏం అడగాలి? మామూలుగా అయితే ఏమడగాలి? నేను ఇంత యథార్థంగా ఉన్నా, నాలో తప్పు ఎక్కడుంది, ఎందుకు నాకు ఇన్ని సమస్యలు పెట్టావు? ఆస్తి పోయింది, ఆరోగ్యం పోయింది, పిల్లలు చచ్చిపోయారు, అన్నీ పోయినాయి, భార్య చీగొట్టింది, శరీరం అంటే జబ్బు, ఇదా నువ్వు నాకు ఇచ్చే గిఫ్ట్ అంటా మనమా? కానీ అప్పుడు కూడా యోబు తన యథార్థతను ఏం చేయలేదంట? విడిచిపెట్టలేదు. ఏం చేయలేదు? నేను మళ్ళీ చెప్పనా, 100 సమస్యలు మన చుట్టుముట్టినా మన యథార్థతను విడిచిపెట్టకూడదు. దేవుడే నల్లగొట్టినా సరే యథార్థతను విడిచిపెట్టకూడదు. సమస్యల కొలిములో మనల్ని పరీక్షించినా సరే మన యథార్థతను ఏం చేయకూడదు? విడిచిపెట్టకూడదు. కానీ మనుషులుగా మనం ఏం చేస్తాం తెలుసా? ఆశీర్వాదాలు ఇచ్చినప్పుడు బాగుంటాం, కానీ చిన్న సమస్య రాగానే, చిన్న ఇబ్బంది రాగానే, చిన్న రోగం రాగానే యథార్థతను ఏం చేస్తాం అంటే సింపుల్గా మాట అంటాం, యథార్థంగా ఉండి ఎవడు బాగుపడ్డాడు? భక్తి చేసి ఎవడు బాగుపడ్డాడు?
ఎవడో బాగుపడలే. కాబట్టి మనం చేయాల్సినంత అవసరం ఏమీ లేదు, గుర్తుపెట్టుకోండి. కానీ ఒక విషయం చెప్తా, ఆ సమయంలో కూడా యోబు తన యథార్థతను ఏం చేయలే, విడిచిపెట్టలే. అందుకే ఎన్నింతలు వచ్చిందంట? గట్టిగా చెప్పండి. మనకు ఉన్నత పోవడానికి కారణం ఏంటంటే యథార్థత లేకపోవడమే. ఉన్నది కూడా పోద్ది. కొంతమంది ఏమన్నా తెలుసా, దేవుడు ఇది ఇచ్చాడు, దీన్ని కాపాడుకుంటే చాలు అనుకుంటా. నువ్వు ఎంత కాపాడుకుందామని అది ఉండదు, అయిపోద్ది. చాలామంది కాపాడుకోవడానికి ట్రై చేస్తారు. బైబిల్ ఏం చెప్తుందంటే, నువ్వు ఏది దక్కించుకుందామని ప్రయత్నం చేస్తావో అది పోద్ది. అవునా కదా? అందుకే మనం దేని ధనం వెనకాల పరిగెట్టకూడదు, ఘనత వెనకాల పరిగెట్టకూడదు, పేరు వెనకాల పరిగెట్టకూడదు, సంపదల వెనకాల పరిగెట్టకూడదు. మరి ఎవరో పరిగెట్టాలో బాగా ఆలోచించండి. బైబిల్ గ్రంథంలో గెహాజీ ధనం వెనకాల పరిగెట్టాడు, ఏమయ్యాడు? ఏమయ్యాడు? మీకు అర్థమైందా? బిలాము ఘనత కొరకు పరిగెట్టాడు, ధనం కొరకు, బహుమానం కొరకు పరిగెట్టాడు, ఏమయ్యాడు? గాడితో చీగొట్టుకున్నాడు. మీకు అర్థమవుతుందా? కానీ బైబిల్లో ఫిలిప్ గారు రథం వెనకాల పరిగెట్టాడు. ఏం చేయడానికి? ఆత్మను రక్షించడానికి. మన పరుగు ఆత్మ సంబంధమైన పరుగే ఉండాలి. మనం ధనం వెనకాల పరిగెడతాం, కీర్తి ప్రతిష్టల వెనకాల పరిగెడతాం, కానీ దేవుడి వెనకాల పరిగెట్టడానికి ఇష్టపడరు. నేను మళ్ళీ చెప్తున్నా, దేవుని కొరకు బ్రతికిన ఎవరిని కూడా సిగ్గుపరిచినట్లుగా ప్రపంచ చరిత్రలో కానీ బైబిల్ చరిత్రలో కానీ లేనే లేదు. బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది, యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు. ఇంకో అద్భుతమైన వాడు చూపిస్తాను మీకు చూడండి, 112వ కీర్తనలో. 112వ కీర్తన, యథార్థంగా ఉంటే ఎలాంటి పరిస్థితులు వస్తాయి చూడండి. 112వ కీర్తన 2వ వచనం ఒకసారి చదవండి.
వారి సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు. యథార్థవంతులు
యథార్థవంతుల వంశపు వారు, 4 కూడా చదవండి.
పడుదురు. యథార్థవంతులకు
యథార్థవంతులకు చీకటిలో చాలండి.
చీకటిలో వెలుగు పుట్టును.
ఏమంటే యథార్థంగా ఉంటే యోబు ఇబ్బంది పడ్డాడు, యోసేపు ఇబ్బంది పడ్డాడు, దానియేలు ఇబ్బంది పడ్డాడు, ఇవన్నీ మనం చెప్తాం. అయితే బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? యథార్థంగా ఉండే వాళ్ళకంట, యథార్థవంతులకట చీకటిలో ఏం పుడుతుంట అంటే అర్థమేంటి తెలుసా?
వెలుగు పుట్టును.
భయంకరమైన సమస్యలనే చీకటి మన చుట్టుముట్టినా దాంట్లోంచి ఒక వెలుగు ప్రకాశిస్తుందట. ఏం ప్రకాశిస్తుందండి అంటే ఏంటి? ఎంత సమస్యను మనం ఎదుర్కొంటున్నామో ఆ సమస్య నుంచి తప్పించుకునే మార్గం ఒకటి మనకి దేవుడు రెడీగా ఉంచుతాడు. దేవుడు ఏం చేస్తాడు? రెడీగా ఉంచుతాడు. అందుకే ఆ మధ్యకాలంలో యోనా గురించి కొన్న పిక్స్ పెట్టి ఒక చిన్న వీడియో పెట్టాను. ఏంటి అని అంటే, ఎప్పుడైతే సమస్యలు వలయంలో ఇంకా నేను చచ్చిపోయాను అనుకున్నాడు యోనా, అలాంటి సమయంలో తిమింగల నోరు తెరిచి ఎలా ఉంది?
అంటే సముద్రంలో బతుకుతాడని ఆశ లేదు. అలాంటి సిచ్యువేషన్లో దేవుడు అందరూ కలిసి అతను సముద్రంలో పడేస్తే అక్కడ రెడీగా ఉంది. ఏంటది? తిమింగలం రెడీగా ఉండి ఆ చేప కడుపులో మింగి చక్కగా ఒడ్డుకు చేర్చింది. అంటే ఏంటి? ఇంకా నా పని అయిపోయింది అనుకున్నాడు యోనా. కానీ ఆ చీకటిలో కూడా ఒక వెలుగుని ఎవరు పంపించారు? మనకు వెలుగు పంపించేది ఎవరు తెలుసా? దేవుడే. ఇప్పుడు బాగా ఆలోచించండి, ఇది ఎప్పుడు సాధ్యమంట? యథార్థవంతులకు. అంటే ఏంటి చెప్పనా? మన యథార్థంగా ఉంటే ద్వారాలు ఎవరు తెరుస్తాడు? కొన్నిసార్లు మన లైఫ్ చీకటి కనిపిస్తుంది, చాలా ఇబ్బందులు కొలుములోకి వెళ్ళిపోతాం. మీకు అర్థమవుతుందా? అలాంటప్పుడు అక్కడి నుంచి ఒక వెలుగును పుట్టిస్తాడంట. ఏం పుట్టిస్తాడండి? ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపిస్తాడు మనల్ని. అంటే ఆలోచించండి, ఇప్పుడు యోబు జీవితం అంతా చీకటి అయిపోయింది కదా. మన దృష్టిలో చీకటి అంటే అర్థం ఏంటి? అన్నీ కోల్పోవడమే చీకటి అంటాం. అలాంటి స్థితి నుంచి ఎన్నింత ఆశీర్వాదం, ఈ వెలుగు ఎక్కడి నుంచి వచ్చింది? మీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఆత్మీయ జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ కూడొచ్చిన మనం, నేను మళ్ళీ చెప్తున్నాను, యథార్థతకున్న విలువ ప్రపంచంలో మరి దేనికి లేదు. ఎందుకంటే యథార్థంగా నువ్వు ప్రవర్తించి చూస్తే యథార్థవంతులు ఎవరికి ఇష్టమట? బైబిల్ ఇంకో మాట ఏమో తెలుసా? యథార్థవంతుల ప్రార్థన ఆయన అంగీకరిస్తాడట. ఎవరి ప్రార్థన అంటే మన ప్రార్థన, మనం యథార్థవంతులమైతే మన ప్రార్థన ఎవరు అంగీకరిస్తారు? చాలా మంది ఎవరు తెలుసా, ఈ సమస్య నుంచి నేను బయటకు రావట్లేదంటే రావట్లేదంటే, యథార్థంగా ఉండి ప్రార్థన చేయి. హిజ్కియా ప్రార్థన చేస్తాడు, ఎన్ని సంవత్సరాలు ఆయుష్ వచ్చింది? ఆలోచించండి. దేవుడు రాసిన చరిత్రను, దేవుడు రాసిన ఆ మరణ శాసనాన్ని ఎవరైనా తప్పించగలరా? మరలా తప్పించగలరు ఎవరి చేతిలో ఉంది? ఆ మరణ శాసనాన్ని కొట్టివేయడానికి కారణం ఏంటంటే హిజ్కియా యథార్థతే. ఎవరి యథార్థత? యథార్థంగా ఉన్న వాళ్ళు కన్నీరు పెడితే దేవుడు తట్టుకోలేడంట అండి. దేవుడు ఏం చేయలేడంట? తట్టుకోలేడంట. కానీ ఏడ్చేటప్పుడు వదిలేస్తాడు, వదులుతాడు. వీడు ఎంత ఏడుస్తాడో చూద్దాం అని వదులుతాడు. కానీ నువ్వు కార్చే ప్రతి కన్నీటి బొట్టికి కూడా దేవుడు ఏమిస్తాడు తెలుసా? ఆశీర్వాదాన్ని ఇస్తాడు. దేవుడు ఏమిస్తాడు చెప్పండి? ఆశీర్వాదాన్ని ఇస్తాడు. మీరు ఎలా చెప్పగలరు అంటే, నేను నా అనుభవంలోంచి నేను ఖచ్చితంగా చెప్పగలను ధైర్యంగా ఎంతో మందికి ఈ రోజున. ఏంటి అని అంటే, చీకటిలోకి వెళ్ళిపోయిన పరిస్థితి నుంచి దేవుడు వెలుగులోనికి నన్ను నడిపించలేదా? నడిపించలేదా? ఈరోజు ఇంత వెలుగు ప్రకాశించడానికి, ఇన్ని ప్రాంతాల్లో ప్రకాశించడానికి, అనేక ప్రాంతాల్లో వేల మంది ప్రజలు బలపరచడానికి కారణం ఏంటి అంటే, ఆ రోజు కార్చిన ప్రతి కన్నీటి బొట్టు దేవుడు తన కవిలలో దాచుంచి నాకు అద్భుతమైన ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ఈ ఆశీర్వాదం ఊరికనే వచ్చిందా? నేను మళ్ళీ చెప్తాను, ఇంత యథార్థంగా ఉండి నేను ఏం సాధించా అనే వాళ్ళకి నేను సమాధానం ఏంటి తెలుసా? చాలా సాధించాం.
నా ఆశీర్వాదమే ఈరోజు అనేక మంది కనిపిస్తుంది. అర్థమవుతుందా? మరి యథార్థంగా ఉండి మొదట్లో ఏం పడ్డా? కష్టపడ్డా, సమస్యల పాలయ్యా, నిందల పాలయ్యా, అవమానాల పాలయ్యా, కన్నీరు కన్నీటితో రాత్రి పగలు కన్నీరే అన్న పానములైన అన్నట్టుగా మోకరించి ఏడ్చి ఇంత నీతిగా బ్రతికి ప్రభు కొరకు అన్ని వదులుకుంటే నాకేమొచ్చింది అంటే సమస్య. కానీ ఆ సమస్యలోంచి, ఆ చీకటిలోంచి ఇప్పుడే ఈ వెలుగు అనేక మందికి తాకేలా మార్చడలే దేవుడు, మార్చడలేదా? అంత అద్భుతమైన స్థాయి ఎలా వస్తుంది అంటే ఇక్కడ ఉంది. యథార్థవంతులకు చీకటిలో కూడా ఏం పుట్టిస్తాడట? ఏమొస్తుందట? ఇప్పుడు ఆలోచించండి, నేను చాలా సమస్యలో ఉన్నాను పాస్టర్ గారండి అంటే ఆ చీకటిలోంచి నిన్ను ఎక్కడ నడిపిస్తాడు? కానీ నువ్వు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి చెప్పండి? నీ మనసు యథార్థంగా ఉండాలి. అంటే పైకోటి ఉండకూడదు. ఇప్పుడు వాక్యం ఎలా వింటున్నారు మీరు? యథార్థంగా వింటున్నారా? Body present mind absent pastor గారండి, ఎక్కడెక్కడో ఆలోచిస్తున్నాం, రేపుడు గొడవ, ఎల్లుండి గొడవ, ఉపవాసం ఉందామా వద్దా అని ఆలోచిస్తున్నామండి, ఉంటే వీక్ అయిపోతామేమో, గుమ్మగుమ్మలన్నీ ఆ రోజు వస్తాయేమో, ఉండగలనా లేదా, అసలే నా బాడీ వీకు, నా పరిస్థితులు వీకు, నా మనసు వీకు, రేపు ఉండగలనో లేదో, ఉందామా వద్దా, ఉంటే పాస్టర్ గారు ఏమంటారు, ఉండకపోతే ఏమనుకుంటారో, తీరా మాట ఇచ్చేసానేమో, మిగతా వాళ్ళు ఉంటారేమో, నేను ఉండకపోతే బాగోదేమో, ఇన్ని ఆలోచనలతో వాక్యం వింటే ఇక్కడ కూర్చున్నావంటే నీలో యథార్థత ఎక్కడ ఉంది? వాక్యం వినేటప్పుడు వాక్యమే దృష్టి ఉండాలి, కానీ రేపటి గురించి ఎల్లుండి గురించి ఆలోచనలు నీకెందుకు ఉన్నాయా అలాంటివి ఏమైనా? ఎందుకే చెప్తున్నా, ఉపవాసం ఉన్నా కానీ యథార్థమైన ఉపవాసం ఉండండి, దొంగ ఉపవాసాలు ఉండకూడదు. కొంతమంది దొంగ ఉపవాసాలు ఉంటారు. అంటే ఏంటి? ఫుల్గా మెక్కేసి వచ్చేస్తారు, వచ్చి ఇలా దీనంగా మొహం ఎక్కడ చిక్కిపోద్ది, ఇంటికాడ గుండ్రాయిలో తినేసి వస్తే మళ్ళీ ఏమంటారు తెలుసా, నేను చిక్కనండి. ఎందుకు చెక్కో? గుండ్రాయిలో ఉన్నాను, చిక్కుతావు ఖచ్చితంగా. ఉపవాసం ఉంటే ఖచ్చితంగా ఎంతో కొంత చిక్కుతారు. నేను చిక్కనండి అని అన్నామంటే ఎక్కడో తేడా కొట్టిందని అర్థం. ఒక పూట తినడం, ఒక పూట లిక్విడ్ తీసుకోవడం, ఇవి ఎవరు చేస్తారంటే 40 దినాలు 50 దినాలు ఉపవాసం ఉండే వాళ్ళు చేస్తారు. 3 రోజులే లిక్విడ్ తాగేస్తే ఇంక నీకు ఎందుకు ఉపవాసం, ఎందుకు చెప్పండి? ఉంటారుండ్రా మా అప్పుడు మానేయడం బెటరు. ఒక పూట తినమని ఉపవాసం బైబిల్ ఎక్కడ ఎవరు చేశారు చెప్పండి నాకు ఒకసారి, ఎక్కడుంది? 3 రోజులు ఖచ్చితంగా అన్నపానములు మాని అని ఉందా? ఉందా లేదా? నినివే పట్టణస్తులు 3 దినాలు ఏం మానేసి ఉంది? అన్నపానములు మాని. ఎస్తేరు గ్రంథంలో నేను నా చెలికత్తులు 3 దినాలు అన్నపానములు మాని. ప్రతి చోట ఉందా లేదా? అన్నపానములు మాని అని ఉంది. ఇప్పుడు మీరు కొంతమంది తెలివైన వాళ్ళు అన్నపానములు అన్నారు, కానీ అరటిపళ్ళు, స్వీట్స్ అలాగని లేవు కదా పాస్టర్ గారండి.
అని దిక్కుమాలిన లాజిక్ చెప్పేవాళ్ళు ఉంటారు కొంతమంది, మహానుభావులు ఉంటారు లాజిక్. అవునా? అన్నపానం అంటే పానము అంటే నువ్వు పాలు తాగినా పానమే, నీళ్ళు తాగినా పానమే, పానం చేయడమే కదా అది. మరి ఇంకెళ్ళి నువ్వు జ్యూస్ తాగినా పానమే. అన్న పానములు మాని అంటే లోపలికి వెళ్ళేది వెళ్ళట్లేదు, లిక్విడ్ రూపంలో కూడా వెళ్ళట్లేదు, ఘన పదార్థము ద్రవ పదార్థము ఏది వెళ్ళట్లేదు అని చెప్పడానికే అన్న పానములు ఏం చేశారట వాళ్ళు మానేశారు. అంతేగాని సగం సగం ఉపవాసం, దొంగ ఉపవాసాలు చేయొద్దు. ఒకవేళ అలా ఉండలేకపోతే చక్కగా భోజనం చేసి టిఫిన్ చేసి మందిరంలో కూర్చుని కన్నీరు విడిచి ప్రార్థన చేయి, తప్పేమీ కాదు. కానీ అరకొర ఉపవాసం ప్రభు చిత్తమైతే కాదు. ఎస్తేరు అలాగే ఉంది, యోనా నినివే పట్టణస్తులు అలాగే ఉన్నారు. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, యోనా ఉండలే, దేవుడు ఉంచాడు. మనం ఉండకపోతే దేవుడు ఉంచుతాడు. ఎప్పుడు చెప్తా ఉంటాను, దేవుడే ఉంచుతాడు అంతే. యోనా అసలు నువ్వే ఉపవాసం ఏం చేయక్కర్లేదు, నినివే పట్టణస్తులకి వెళ్ళి సువార్త చెప్పు చాలు అని అందంగా చెప్పాడు దేవుడు. టిక్కెట్ కొనిచ్చాడు, డబ్బులు ఇచ్చాడు, పంపించాడు. చెప్పినట్టు వినాలా? ఏమంటే తెలుసా, ప్రభువా నువ్వు చెప్పినట్టే నేను నినివే పట్టణం వెళ్తాను ప్రభువా అన్నాడు. అక్కడికి వెళ్ళి తర్షీషుకు ఒకటి ఎక్కట్టేవండి అన్నాడు. ఎక్కడికి రమ్మన్నాడు? తర్షీషుకి. ఆలోచించండి, ఇది యథార్థమైన భక్త దొంగ భక్త? దేవుడి దగ్గర ఏం చెప్పాడు అది చేయాలి కదా. దేవుడు అన్నం మానేమనలే, హ్యాపీగా వెళ్ళి సువార్త చేయమన్నాడు. అయ్యగారు ఏం చేశాడు? తర్షీషుకి వెళ్ళి వాడెక్కాడు. పైగా వెళ్ళి ఎక్కడనుకోండి, దేవుడు నినివే వెళ్ళమన్నాడు, అనవసరంగా నేను తర్షీషు వెళ్తున్నాను అని మనసులో ఎక్కడో చిన్న గిల్టీ ఫీలింగ్ అన్న రావాలి కదా. ఇప్పుడు మీరు దేవుని మందిరానికి వస్తున్నారు, రక్షణ పొందారు, దేవుని చిత్తంలో ఉన్నారు, తప్పు చేయకూడదు, లేదా సినిమాలు చూడకూడదు, బూతులు మాట్లాడి కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి. మాట్లాడుతున్నప్పుడు పొరపాటున వచ్చినప్పుడు మనసులో ఎక్కడో చోట ఏమొస్తుంది ఖచ్చితంగా, అరే పొరపాటుకి పని చేశానా, పొరపాటు మాట మాట్లాడానా, పొరపాటు ఆలోచన చేశానా, గిల్టీ ఫీలింగ్ రావాలి. వస్తే నువ్వు ఆత్మీయుడివే. అలాగని చేసిన ప్రతిసారి గిల్టీ ఫీలింగ్ వస్తూ చేసేమనా? అది కూడా కరెక్ట్ కాదు. ఆ గిల్టీ ఫీలింగ్ లేకుండా హాయిగా వెళ్ళి ఏం చేశాడంట? పడుకున్నాడు. దేవుడు అనుకుని ఉంటాడు, నేను కేవలం నినివే పట్టణస్తులే ఉపవాసం ఉండేలా చేద్దాం అనుకున్నాను రా, కానీ నువ్వు చేసిన పనికి వాళ్ళకి కాదు ముందు నువ్వు ఉపవాసం ఉండాలి అని మనసులో డిసైడ్ అయ్యి 3 రోజులు ఆలోచించండి. దేవుడు తలుచుకుంటే ఒక్క రోజులో పంపించేయలేడండి. ఒక్కరోజు నినివే పట్టణం ఒడ్డుని కక్కేలేదా దేవుడు తలుచుకుంటే? కానీ 3 దినాలు ప్రయాణం పెట్టాడు దేవుడు. ఎందుకని? రే 3 దినాలు నీకు నీళ్ళు లేవు, 3 దినాలు తిండి లేదు, అలా పడుండు, నువ్వు ఇక్కడ చేస్తే అప్పుడు నినివే పట్టణస్తులో చేయిస్తాను, కాబట్టి వాళ్ళకి రోల్ మోడల్ నువ్వే, కాబట్టి నువ్వు ముందు ఏం చేయమని కూడా అనలే. ఆ ఆప్షన్ లేదు పాపం యోనాకి. మనలాగా ఆప్షన్ ఉంటే బయటికి వెళ్ళి ఏదైనా తినొద్దునేమో, కానీ ఆప్షన్ లేదు. ఎక్కడ పెట్టాడు దేవుడు?
కడుపులో పెట్టాడు. నేను అందుకే చెప్తా, అందంగా దేవుడు చెప్పిన పని చెప్పినట్లు చేసేస్తూ ఉంటే ఏ ప్రాబ్లం లేదు. కానీ ఎక్స్ట్రాలు చేసి మన సొంత పెత్తనం సొంత నిర్ణయాలు తీసుకున్నాం అనుకోండి, ఉండేలా ఎవరు చేస్తారు? దేవుడు చేస్తాడు. అప్పుడు ఏమంటా, ప్రభా సమస్య నుంచి తప్పించి ప్రభా, తప్పు చేసేసాను ప్రభా అని ఏడ్చి రోధించే పరిస్థితులు రాకముందే బ్రతుకుని ఏం చేసుకోవాలా? మార్చుకోవాలి. అర్థమవుతుందా? కాబట్టి యథార్థవంతులకు చీకట్లో కూడా ఏం పడుతుందంట? ఆశ్చర్యకరమైన ఆశీర్వాదం ఇస్తాడండి దేవుడు. మనం ఆశ్చర్యపోతాం. అసలు యోబు పరిస్థితి చూసిన వాళ్ళు ఎవరైనా ఇటు బాగుపడతాడని ఎవరైనా అనుకుని ఉంటారా? అంటే మనం చదువుతున్నా కాబట్టి మనకు తెలుసు, చదవకుండా తెలుస్తుందా? తెలుస్తుందా? తెలియదు. కానీ అలాంటి సిచ్యువేషన్లోంచి గొప్పగా దేవుడు నిలబెట్టాడు. అప్పుడు అందరూ వచ్చి తల రింగు పెట్టారంట, బంగారపు రింగు. ఎవరికి? అయ్యా ఎంత కష్టం అనిపించాయ్యా, బాగాలేనప్పుడు ఏమన్నారు వీళ్ళందరూ? ఏదో తప్పు చేసి ఉంటాడు, లేకపోతే యోబుకి ఎంత నేను పెద్ద భక్తుడిని అంటాడు యోబు, ఈ కష్టాలు ఎందుకు వచ్చినాయి, ఈ సమస్యలు ఎందుకు వచ్చినాయి? ఎంతమంది కామెంట్ చేసి ఉంటారు కదా, చేసి ఉంటారా? చేసి ఉంటారా? కొన్ని సందర్భాల్లో మనలో కూడా మనకు సమస్య వచ్చినప్పుడు ఏమంటారు తెలుసా? వీళ్ళు ఏదో తప్పు చేసి ఉంటారండి అందుకే ఈ సమస్యలు అని అంటారు. పొరపాటు. ఎందుకు వచ్చినాయి అనేది బయట వాళ్ళకి తెలియకపోయినా మనకు తెలుస్తుంది. పరీక్ష కోసం వచ్చినాయా, మన పనికి మళ్ళీ పనులు చేస్తే వచ్చినాయా, దేవుని చిత్తం నుంచి దూరంగా ఉంటే వచ్చినాయా అనేది ఎవరు తెలుస్తుంది? మనకు తెలుస్తుంది. యోబుకు తెలుసు. యోబు అందుకే అన్నాడు, నా ప్రవర్తన దేవుని సన్నిధిలో రుజువుపరిచే వరకు నేను దేవుణ్ణి ఏం చేయను, విడిచిపెట్టను అన్నాడు. అందుకే రెండింతల ఆశీర్వాదం వచ్చింది. యోబు యథార్థవంతుడు. అంత ఎందుకండి, యోసేపు యథార్థవంతుడా కదా? ఎలా చెప్పగలం అని అంటే అతను ఎక్కడున్నా నమ్మకంగానే ఉన్నాడు. ఎక్కడున్నా, ఇప్పుడు బాగా ఆలోచించండి, మనం ఎక్కడున్నా నమ్మకంగా ఉంటున్నామా, యథార్థంగా ఉంటున్నామా? అంటే నిజాయితీగా యథార్థంగా ఏం చెప్తున్నామో అదే చేస్తూ, ఏం మాట్లాడుతున్నామో అదే చేస్తూ, దొంగ భక్తి చేయకుండా, దొంగ వేషాలు వేయకుండా దేవుని చేతిలో యథార్థంగా బ్రతికితే ఖచ్చితంగా ఆయన ఏ మేలు చేయక ఏం చేయడంట? మానేస్తున్నాడంటే అర్థం ఎక్కడ? ప్రాబ్లం ఎక్కడ ఉంది? అర్థమవుతుందా? హిజ్కియాను ఆశీర్వదించిన దేవుడు, యోబును ఆశీర్వదించిన దేవుడు, యోసేపును ఆశీర్వదించిన దేవుడు, ఎస్తేరును ఆశీర్వదించిన దేవుడు మనల్ని కూడా ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. అలా ఆశీర్వదించబడాలి అని అంటే మన భక్తి జీవితం అంటే దేవుణ్ణి ఎలా ప్రేమించాలి? యథార్థమైన మనస్సుతో ప్రేమించాలి. అలా ప్రేమిస్తే మన ప్రేమను చూసినప్పుడు ఆయన కూడా మనల్ని ఏం చేస్తాడు? నిజాయితీగా ప్రేమిస్తాడు. అలా ప్రేమించలేని పక్షంలో నేను మళ్ళీ చెప్తున్నానండి, మన ప్రేమలో స్వార్థం ఉండకూడదు, మన ప్రేమలో కల్మషం ఉండకూడదు, మన ప్రేమలో స్వబుద్ధి అంటే స్వనీతి ఉండకూడదు. అంటే మన సొంత చిత్తం అనేది ఆ ప్రేమలో ఉండకూడదు. కల్మషం లేని ప్రేమ మనం చూపించగలిగితే ఆయన నిస్వార్థమైన ప్రేమను మనకు కూడా అందిస్తాడు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నేను ఎప్పుడు చెప్తాను, ఒక మనిషి యథార్థంగా ప్రేమిస్తే రెండో పర్సన్ నుంచి ఆ ప్రేమను ఆశించవచ్చు. నిజమా కాదా?
అది ఒక వ్యక్తి యథార్థంగా లేడనుకోండి, రెండో వాళ్ళ నుంచి ఆశించకూడదు. అంటే కుటుంబంలో భర్త యథార్థంగా ప్రేమిస్తున్నప్పుడు ఖచ్చితంగా భార్య నుంచి ప్రేమను ఆశించవచ్చు. నేను యథార్థంగానున్నా, నా భార్యను బాగా చూసుకున్నా, బాగా ప్రేమిస్తున్నాను, కాబట్టి నా భార్య కూడా నాకులాగే నన్ను ప్రేమించాలి అని కోరుకోవడం తప్పు కాదు. కానీ వీడు సక్రమంగా లేకుండా, యథార్థంగా ప్రేమించకుండా భార్య నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చా? చేయొచ్చా? అలాగే భార్య సక్రమంగా లేకుండా భర్త నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అంటే నువ్వు యథార్థంగా ఉంటే ఖచ్చితంగా నీ ప్రేమ ఏదో ఒక రోజు నీ భర్తకు అర్థమవుద్ది. నువ్వు యథార్థంగా ఉంటే ఏదో ఒక రోజు నీ భార్యకు నీ ప్రేమ అర్థమవుద్ది. అర్థం అవ్వట్లేదంటే మనలో ఏం లేదని, మన మనసులో యథార్థమైన ప్రేమ లేదని అర్థం. అందుకే చూడండి, పైకి చాలామంది మాటలు చెప్తారు, కానీ భక్తి జీవితంలో నిజంగా నిలబడే వాళ్ళు ఎంతమంది ఉంటారండి? ఎంతమంది ఉంటారు? నన్ను చెప్పండి. సమస్య వస్తే ఎంతమంది నిలబడతాం? సింపుల్గా ఆలోచిద్దాం. నువ్వు మందిరానికి వస్తే ఈ విషయంలో నష్టపోతావు అని తెలిసింది, నష్టపోవడానికి ఒప్పుకుంటామా? అంటే సింపుల్గా చెప్పుకుందాం, దానియేలుని సింహం గుహలో పడేస్తా అన్నారు, ప్రార్థన చేస్తే దానియేలు వణికిపోయాడా? పోతే పోతా బోడు ప్రాణం, ప్రార్థన ఎలా మానేస్తాను అని అన్నాడు. మనమైతే ఏం చేస్తాం? ఏం చేస్తామండి? ఈ మాట చాలా సందర్భాలు చాలా సంవత్సరాలు చెప్తున్నాను ఈ మాట. ఇలా యాక్టింగ్ చేశారు చాలామంది. చాలామంది చెప్పారు, అయ్యో పాస్టర్ గారండి దేవుడు తప్ప ఇంకేం కుదరదండి అని చాలామంది అన్నారు. చాలామంది అని దేవుడి నుంచి ఎలా వెళ్ళిపోయారు? కాబట్టి భక్తిలో యథార్థత ఉండాలి. మనం మాట ఇచ్చామంటే మాటలో కూడా ఏముండాలి? ఏముండాలి? యథార్థత ఉండాలి. మాట ఇచ్చామంటే ఆ మాటను పోషించుకునే తత్వం మన జీవితంలో ఉండాలి. లేదనుకో మన భక్తి జీవితం కరెక్టేనా? ఇప్పుడు ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు బాగా ఆలోచించేద్దాం. మనం దేవుణ్ణి యథార్థమైన మనసుతో ప్రేమిస్తున్నామా? యథార్థమైన మనసుతో ప్రేమిస్తే యథార్థంగా ప్రార్థన చేస్తాం, యథార్థంగా ఆరాధన చేస్తాం, యథార్థంగా పాటలు పాడతాం, యథార్థంగా మనం భాగాలు ఇస్తాం, యథార్థంగా కానుకలు ఇస్తాం, యథార్థంగా దేవుని సన్నిధికి సమయాన్ని కేటాయిస్తాం. ఇవన్నీ ఎప్పుడు సాధ్యమవుతాయి? మీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఇవన్నీ మనలో ఉన్నాయంటారా? మనలో ఉన్నాయా? మన పాటల్లో యథార్థత, మాటల్లో యథార్థత, ఆరాధనలో యథార్థత, ఇచ్చే మాటలో యథార్థత, ఇవన్నీ ఉన్నాయంటారా? బైబిల్ ఏమని తెలుసా? ఈ ప్రజలు నన్ను పెదవులతో ఆరాధిస్తారు కానీ అంటే ఏంటి దాని అర్థం ఏంటి? పెదవులతో చెప్తున్నారు కానీ హృదయంలో ఏం లేదు, యథార్థమైన ప్రేమ లేదు. ఇప్పుడు మన మాటలతో చెప్పే భక్త యథార్థమైన భక్త?
ఒకవేళ అలాంటి పరిస్థితులు ఒకవేళ యథార్థత లేకపోతే ఈరోజు దేవునికి ఏం చేయాలా? మోకరించని ప్రార్థన చేద్దాం. ఇదిగో తండ్రి, హిజ్కియా నిలబడ్డాడు, యథార్థంగా జీవించాడు, అద్భుతమైన ఆశీర్వాదం పొందుకున్నాడు. యోబు యథార్థంగా జీవించాడు, అద్భుతమైన ఆశీర్వాదాలు పొందుకున్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు నాలో యథార్థత లేదు ప్రభువా, ఎక్కడో చిన్న మోసం, కొన్ని అబద్ధాలు, కొన్ని పొరపాట్లు, కొన్ని నీకు వ్యతిరేకమైన పరిస్థితులు, మనసులో ఆశ, లోక సంబంధమైన కోరికలు, లోక సంబంధమైన వ్యసనాలు కొన్ని నా బ్రతుకులో ఉన్నాయి. కానీ ఈ మాటలు వింటున్నప్పుడు నా బ్రతుకుని మార్చుకోవడానికి ఇష్టపడుతున్నా అని దేవా ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి ప్రభువా. హిజ్కియా వలె, యోబు వలె వారి చీకటిలోంచి ఈరోజు ఏ సమస్యలతో ఇక్కడికి వచ్చారు, ఈ వాక్యం వింటున్నప్పుడు ఏ సమస్యలతో నలిగిపోతుందో కుటుంబం, ఏ వ్యాధితో నలిగిపోతున్నారో, ఏ ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోతున్నారో, దేవా నా యథార్థత లోపమే ఈ సమస్యలకు కారణం అని అర్థం చేసుకుని ప్రార్థన చేస్తున్నారు. ఆ సమస్య నుంచి విడిపించి అద్భుతమైన ఆశీర్వాదాన్ని దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్న బిడ్డలు మీ చేతులకు అప్పగిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో రెండంచెల ఖడ్గమనే యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాం. ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఈ వాక్యం ద్వారా మీరు బలపడినట్లయితే ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించండి, బలపరచండి. అలాగే మీ సమస్యలు ఏమైనా తెలియచేయాలి అని ఆశపడితే ఈ స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకు మీరు కాల్ చేయండి. అలాగే మీ ప్రార్థన అవసరాల కొరకు ప్రేయర్ చేయడానికి సేవకుడిగా నేను ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను. అలాగే నా వర్తమానాలు మీ మీ ప్రాంతాల్లో వినబడాలి అని ఆశపడితే ఎవరైనా సరే దైవ సేవకులు కానీ మరి ఎవరైనా ఈ స్క్రీన్పై కనబడుతున్న నెంబర్లకు మీరు కాల్ చేయొచ్చు అని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. అలాగే నా వర్తమానాలు మీరు ఇంకా వీక్షించాలి అని ఆశపడితే bro m shyam అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా నా వర్తమానాలు అనేకమైన యూట్యూబ్లో ఉన్నాయి కనుక వాటిని కూడా మీరు వీక్షించి ప్రభు యొక్క దీవెనలు పొందుకోవాలని, ఆధ్యాత్మికంగా బలపడాలని ప్రభు పక్షాన తెలియచేస్తున్నాను. ఈ దీన సేవకుడి కొరకు, ఈ దీన పరిచర్య కొరకు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరిట మీ అందరినీ కూడా తెలియచేస్తున్నాం. God bless you, God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. మా అడ్రస్ బేతేలు ప్రార్థనా మందిరం, ఇందిరా కాలనీ, జీడిపిక్కల ఫ్యాక్టరీ ఎదురుగా, దొండపూడి రోడ్, గోపాలపురం.